అండి అందరు బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చి చిట్టి టమాటాలు అనమాట, చిన్న సైజువి. ఈ చెట్టు ఎప్పుడు చూడలేదు, కానీ మా తోటలోనే ఒక చెట్టు వచ్చిందన్నమాట. మొన్న నేను చూసినప్పుడు కాయలు భలే కనపడుతున్నాయి అనుకున్నాం. అయితే అప్పుడు చెట్టు ఫ్రెష్గా ఉందన్నమాట. 2 రోజుల తర్వాత వెళ్ళి చూసాం, కాయలు మొత్తం పండిపోయి ఉంటుంది కదా అని. చెట్టు మొత్తం ఎండిపోయి ఉంది. సర్లే ఇంక కాయలు ఎన్ని వస్తాయో చూద్దామని కోసేస్తున్నాను. ఇంకా అలా చెట్టు చచ్చిపోతుంది కదా అని ఇంకా పచ్చికాయలు కూడా కోసానండి. ఇగోండి ఇవైతే వచ్చినాయి. వీటికి ఇప్పుడు శుభ్రంగా తొడిమెలు గట్ట తీసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని, ఇవాళ ఏంటంటే నేను ఈ చిట్టి టమాటాలు పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. చాలా బాగుంటుంది టమాటా పచ్చడి కదా. ఇవాళ అయితే ఇలా చిట్టి టమాటాలతోటి మంచిగా పచ్చడి ఒకటి చేద్దామని చూస్తున్నాను. ముందుగా అయితే టమాటా పచ్చడికి కావాల్సిన పోపు సామాన్లు చూపిస్తాను. నేను చేసే విధానం: ఎండుమిరపకాయలు, పల్లీలు, పోపు సామాన్లు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు అండి. ఇవైతే పక్కన పోపు సామాన్లు చట్నీ రుబ్బేసిన తర్వాత, అంటే టమాటా పచ్చడి రుబ్బేసిన తర్వాత పోపు వేయడానికి ఈ పోపు సామాన్లు అనమాట. ఎండుమిరపకాయ, కొన్ని పోపు సామాన్లు. ఇవన్నీ మొత్తానికి అయితే ఇవన్నీ కూడా ఇలా తీసుకున్నాను. సరిపడా ఆయిలు, తర్వాత పసుపు, సాల్ట్ కూడా సరిపడా అండి, నేను చూపించలేదు. ముందుగా అయితే మూకుడు పెట్టుకొని నూనె పోసి నూనె వేడెక్కాక తీసుకున్న పోపు సామాన్లు వేసాను. అవి బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసాను. కరివేపాకు వేసాక టమాటాలు కూడా వేసాను. టమాటా వేసి బాగా ఒక 2-3 నిమిషాలు బాగా ఇలా కలిపితే చక్కగా మగ్గిపోతుందన్నమాట. అప్పుడు ఒక చిటికెడు పసుపు, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడైతే సాల్ట్ వేసాను. చక్కగా బాగా కలిపేసుకొని ఒక 2-3 నిమిషాలు సిమ్లోనే ఇలాగా బాగా దగ్గరికి కుక్ అయినిస్తే తర్వాత గ్యాస్ కట్టేసుకోవాలన్నమాట. కట్టేసిన తర్వాత ఇలా చిటికెడు పంచదార వేసుకోండి, చాలా బాగుంటుంది పచ్చడిలో. చింతపండు టమాటా వేసి రుబ్బినా కూడా ఈ కారం కారంగా ఉండాలి అనుకుంటారు కదా, కానీ పచ్చడిలో చిన్న బెల్లం ముక్కైనా పంచదార అయినా వేస్తే చిటికెడు చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడైతే పంచదార వేసాక చల్లారిన తర్వాత నేనైతే ఇక్కడ మిక్సీ పడుతున్నాను పచ్చడి. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత వేరే గిన్నెలోకి మార్చేసుకొని ఇప్పుడు పోపు పెట్టేసుకోవచ్చు అన్నమాట. చక్కగా అదే మూకుడిలో ఇంకాస్త ఆయిల్ వేసి వేడెక్కాక ఈ పోపు సామాన్లు వేసేసి చక్కగా అవి కూడా బాగా అంటే వేగిన తర్వాత పోపు సామాన్లు చక్కగా ఇలాగా తిరగమూత పెట్టేసుకోవచ్చు. పచ్చడిలో పెట్టేసుకుని బాగా కలుపుకోవాలి. ఒకవేళ ఇప్పుడు కొద్దిగా ఉప్పు గట్ట చూసుకోవచ్చు, ఉప్పు సరిపోకపోతే కాస్త ఉప్పు కలుపుకోవచ్చు అన్నమాట. చక్కగా ఇది ఒక బాటిల్లో అయినా లేదంటే ఒక గాజు గిన్నెలో అయినా తీసుకోవచ్చు. అదే గిన్నెలో అయితే అన్నం కలుపుకొని తింటే అసలు చాలా బాగుంటుంది అన్నమాట. నేనైతే అలాగే తిన్నాను, చాలా బాగుంది టమాటా పచ్చడి. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్.